Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి గిత్తల షెడ్ అండి. మొత్తం వివరాలు అయితే మీకు పూర్తిగా చెప్తానండి. ముందుగా రైతు సోదరులకు, ఒంగోలు జాతి పశుపోషకులకు, యాంకర్లకు, నా తోటి యూట్యూబర్లకు, ప్రతి ఒక్కరికి 2025వ సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి ప్రతి ఒక్కరికి. ఫ్రెండ్స్, ఈ సంవత్సరం మొదటి వీడియో GSR bulls గరికపాటి శ్రీధర్ గారు, పెద్దపులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. వారి దగ్గర ఆవులు అండి. వారి దగ్గర ఉన్నటువంటి ఆవులండి. ఈ ఆవు వచ్చేసరికి అండి, మొన్న కొండస్వామి పందెం జరిగింది కదండి 2024 సంవత్సరం. ఆ సంవత్సరంలో మొదటి బహుమతి ఛత్రపతి భీముడు సాధించాయి కదా. ఆ మొదటి బహుమతి సాధించినప్పుడు మొదటి బహుమతిగా ఆవును పేను కూడా గిఫ్ట్గా ఇవ్వటం జరిగిందండి, బహుమతిగా ఇవ్వటం జరిగింది ఆవు పేను కూడా. అది ఈ ఆవేనండి మొదటి బహుమతిగా ఇచ్చింది. చూసారు కండి. ఇంకెద్దులు చూద్దాము. చాలామంది అడుగుతున్నారండి, ఒకసారి షెడ్ వీడియో చేసి ఈ ఎద్దులు ఎప్పుడు పందానికి వస్తాయో అడగమన్నారండి. అయితే ఛత్రపతి భీముడు అయితే రేపు అన్నంబట్ల వారిపాలెం ఆ పందానికైతే వస్తాయండి. సీనియర్ విభాగంలో పాల్గొనటానికి సిద్ధంగా ఉన్నాయి భీముడు. అయితే చూశారు కదండి, ఈ జత ఛత్రపతి భీముడు రేపు అన్నంబట్ల వారిపాలెం సీనియర్ విభాగానికి అయితే ప్రదర్శనకు వస్తాయి. ఛత్రపతి అండి. వీరి దగ్గర ఉన్నటువంటి సబ్ జూనియర్ జత అండి ఈ జత. చూశారు కదండి. ఇంకొక జత కేటగిరీ దిగాల్సిన జత ఉన్నాయండి. బెండ బేటాలు అయితే వేస్తున్నారు, ఇంకా దిగలేదండి. ఒకసారి ఆ జతను కూడా చూద్దాము.
దాన్ని కూడా లేపు.
ఫ్రెండ్స్, ఈ దూడ వచ్చేసరికి అండి వారింట్లో ఆవుకేనండి పుట్టింది. 9 నెలల వయసు అండి ఈ దూడకి. ఈ జత వచ్చేసరికి అండి కేటగిరీ దిగాల్సిన జత, 63 సైజు ఉన్నాయండి. ఇంకా పందాలు అయితే దిగలేదు, బండపేటాలు అయితే టైర్లు అయితే వేస్తున్నారు. చూశారు కదండి, నూతన సంవత్సరం అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తవారు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.